ప్రత్యక్ష పురాణం తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి నెల్లూరు నుంచి విజయనగరానికి ప్రభావతి, ఆమె కూతురు కళావతి అనే ఇద్దరు వేశ్యలు వచ్చారు. తల్లి కూతుళ్ళు తమ వద్దకు వచ్చిన విటులతో విచిత్రమైన పందెం కాస్తారు. ముందుగా విటులని తమ మాటలతో విరుపులతో లోబర్చుకుని, మీరు ప్రత్యక్ష పురాణం చెబితే మా సంపదంతా ఇచ్చేస్తాం, చెప్పకపోతే మీ సర్వస్వం మాకు దారపోయాలి అని పందెం కాస్తారు. వెళ్ళిన వాళ్ళందరికీ ప్రత్యక్ష పురాణం అంటే ఏమిటో తెలియక ఓటమిని అంగీకరించి తమ సర్వస్వాన్ని ఆ వేసులకు సమర్పించుకుంటున్నారు. కుబేరులు లాంటి వాళ్ళు తెల్లవారేసరికి బికారులై బిచ్చం ఎత్తుకుంటున్నారు. ఇలాంటి విచిత్ర సమస్యలను పరిష్కరించగల సమర్థుడు రామకృష్ణుడేని భావించిన రాయలవారు అతడిని పురమాయించారు. రామకృష్ణుడు పౌరాణికుల్లా వేషం ధరించి ఆ వేసుల వద్దకు బయలుదేరాడు. అతడు చెప్పే ప్రత్యక్ష పురాణం ఏమిటో, ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఆసక్తితో రాయలవారు, అప్పాజీవారు మారువేషాల్లో రహస్యంగా అనుసరించారు. రామకృష్ణుణ్ణి ప్రభావతి సాదరంగా ఆహ్వానించి ఆసనం మీద కూర్చోబెట్టి, మీ వంటి ఉద్దండ పౌరాణికుడి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను, ప్రత్యక్ష పురాణం చెప్పారంటే మా సర్వస్వం మీదే అంటూ వగలపోయింది. రామకృష్ణుడు వికవికా నవ్వి, చెప్పడానికే కదా వచ్చాం అంటూ తన రొంటిని దోపిన బంగారు కాసుల సంచిని గలగలలాడించాడు. ఆ సంచిలోని ధనం మీద కన్నేసిన ప్రభావతి ఆశ్చర్యం నటిస్తూ, అమ్మో, మీరెంత గొప్ప ధనవంతులో, కాసులు గలగలబట్టే తెలుస్తోంది. ధనానికి తగ్గ రూపం, రూపానికి తగ్గ గుణం. మీ వంటి సుందరకారుణ్ణి ఇంతవరకు నా జన్మలో చూడలేదు సుమండి అంది. రామకృష్ణుడు వికవికా నవ్వి, మరే నీలాంటి వాళ్ళందరూ అదే అంటూ ఉంటారు. సుందర పురుషుణ్ణి కదా, మరి సుందరకాండ ప్రత్యక్ష పురాణం చెప్పేదా అన్నాడు. ప్రభావతి ధనం సంచి లాక్కోవచ్చన్న దురాశతో, అమ్మో, సుందరకాండ అంటే నాకెంత ఇష్టమో, అది ప్రత్యక్ష పురాణం చెప్తారా, చెప్పండి చెప్పండి అంటుంటే లోపల నుంచి ఆమె కూతురు కళావతి, అమ్మా నేను రావాలనా అని అడిగింది. ప్రభావతి జవాబు చెప్పేలోగా రామకృష్ణుడు కల్పించుకుని, అప్పుడే తొందరేలా, ముందు మీ అమ్మకి చెప్పని అన్నాడు. ప్రభావతి నవ్వి, మరే అంది. రామకృష్ణుడు ప్రత్యక్ష పురాణం ప్రారంభిస్తూ, మహాబలుడు, వాయుపుత్రుడు, వానర వీరుడైన హనుమాను వారు మహేంద్ర పర్వతం పైన నిలబడి అంటూ తాను కూర్చున్న ఆసనం మీద నిటారుగా నిల్చుని ఒక్క ఉదుట్న సముద్రాన్ని లంకించి లంకలో దూకాడు అని అభినయిస్తూ కుప్పించి ఎగిరి ప్రక్కనున్న పందిరి మంచం మీదకి దూకాడు. ఆ దూకుడికి పందిరి మంచం కాస్త పటపటా విరిగిపోయింది. ప్రభావతి ఆవేశంతో గుండెలు బాదుకుంటూ, అమ్మో అమ్మో, బంగారం లాంటి పందిరి మంచాన్ని పుట్టుక్కున విరగొట్టావు కదరా అంటూ అతడికి అడ్డు వెళ్ళింది. రామకృష్ణుడు కళ్ళు మిటకరించి, అప్పుడు లంకిని ఇలాగే ఎదురుపడింది. అప్పుడు హనుమాన్ల వారు లంకిని జుట్టుపట్టి వంగతీసి దాన్ని వీపు మీద దబీ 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 దబీమంటూ అంటూ ప్రభావతి వీపు మీద దెబ్బీ దెబ్బీమని పిడుగుద్దులు గుద్దాడు. ఆ పిడుగుద్దులు కదిరిపోతూ వామ్మో వాయో, హనుమాన్లు వారు కొంప ముంచార్రో అని అరిచింది. రామకృష్ణుడు మళ్ళీ వంగతీస్తూ, ఆ అరిస్తే మాత్రం వదులుతాడా, ఆయనెవరు, హనుమాన్లు వారు అంటూ దబీ దబీమని పిడిగుద్దులు గుద్దాడు. ఆ పిడిగుద్దులకి తాళలేక వామ్మో వాయో అంటూ అటు ఇటు పరుగులు తీసింది ప్రభావతి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.